ఈ నెంబర్ ప్రతి జిల్లాకి ఐదు ఆరు మంది కంపల్సరీ అంటే మనకి ఇరవై ఆరు జిల్లాలో కనీసం ఇరవై జిల్లా కూడా లేకపోతే పర్లేదు కనీసం యాభై నుంచి డెబ్బై మంది వస్తారు ఒక్కొక్కరు వంద రూపాయలు చెందా కూడా ఇక్కడ కనీసం చాలు అక్కడికి ఫైనాన్స్ ఎవరికి వస్తుంది కనీసం ఖర్చు అదొక సంఘం ముందుకు పోలేదు పోలేదు అంటే ఎలా పోతుంది ప్రసెంట్ ఒక్కరికి చూసుకోవాలి ఆయన రమ్మంటే రావాలి అంటే ప్రతి ఒక్కరు ఒక్కో ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీ ఉంటారు దీనికి దీనికి కూడా సమయం కేటాయించాలి కదా దయచేసి నా మాట కొద్దిగా అభిప్రాయంగా చూసుకుని అంటే ఎవరినైనా నేను అభిప్రాయం సో వైనాశ్వర్ కావాలి నెక్స్ట్ ప్రతి జిల్లా అయ్యారంటే ఎవరెవరు మండలానికి కావాలంటే యాక్టివిటీ అంటే ఆ ఒక్కొక్కరి కలబడ్ ఫైనాన్స్ నాలందనే యాక్టివే చేసాము ఇప్పుడు 2 లక్షల 800 మా ఫైనాన్స్ ఉంది ఇప్పుడు ఆన్ ఓపెన్ చేసాం డే టుడే మాది సిగర ఆస్తిన కొనాలి సో సేల్ అటో ఎంగేట్ రెంటెడ్ దాత ఒకటే అరెల్ గుది నడపడం లేదు నేను తెలుసుకుంటున్నాను సంవత్సర పెట్టున్నాను అంటే రెండు సంవత్సర సమాధిలో మా మామూలుగానే చేసాం విద్యార్థి అవసరతలను గుర్తించుకోవాలి దేనియాసి ఉందో మన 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 కేర్ పాయింట్ కి సంబంధించిన విషయాలను తెలుసుకోవాలి అలాగే దీని ఆ రెండు కి తాదాత్మకమైన వెయిట్లీ డిస్కవర్ అయిన మా తెలుగులో ఒక ఆపరేషన్ లాంటిది అంటే స్టూడెంట్స్ కి ఎప్పుడూ